ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలు సంయుక్తంగా చేపట్టిన నూతన మార్గదర్శకాలలో ఆటో ప్రాపర్టీ టాక్స్ మ్యుటేషన్ విధానంపై ప్రజలకు అవగాహన కల్పించి పన్నుల చెల్లింపు ప్రక్రియను సరళీకృతం చేయాలని రెవెన్యూ విభాగం అధికారులను కమిషనర్ వైభవనందన్ ఆదేశించారు. ఆటో ప్రాపర్టీ టాక్స్ మ్యుటేషన్ విధానంపై రెవెన్యూ విభాగం అధికారులు, ఇన్స్పెక్టర్లు, వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులకు శిక్షణ తరగతులను కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో శుక్రవారం నిర్వహించారు. శిక్షణలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైభవనందన్, జిల్లా రిజిస్టర్ బాలాంజనేయులు, సబ్ రిజిస్టర్లు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు సమన్వయంతో మున్సిపల్ ఏరియాస్లో టైటిల్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటివి ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అయిన వెంటనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా ఈఆర్పి మాడ్యూల్లో టైటిల్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఒక కొత్త సవరణ తీసుకొచ్చారు. దీనివలన ఫిజికల్గా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ చుట్టూ లేదా సచివాలయం చుట్టూ తిరిగి మ్యూటేషన్ కోసం, టైటిల్ ట్రాన్స్ఫర్స్ కోసం ప్రజలు ఇబ్బంది పడకుండా, ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఒక అసెస్మెంట్ నెంబర్ అప్పటికి ఉన్నటువంటి ప్రాపర్టీ వేరే వారికి వేరే వారి పేరు మీద బదలాయింపు జరుగుతుందో, రిజిస్ట్రేషన్ కాబడుతుందో, వెను వెంటనే అది టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా రెవెన్యూ మున్సిపల్ రికార్డ్స్లో టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా అయ్యే అవకాశం ఉంది. దానికో దాని వలన ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీతో పాటు ప్రజలకు ఉన్నటువంటి అసౌకర్యం అనేటువంటి తగ్గిపోతుంది. కాబట్టి పాలనా సంస్కరణలో భాగంగా ప్రభుత్వం వారు ఈ కొత్త సంస్కరణ ప్రవేశపెట్టారు. ఇది ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి నిన్నటి రోజున ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్ యూడి, అదేవిధంగా principal secretary I I G inspector general of stamps and registration వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సూచనలు చేశారు. అదేవిధంగా సర్క్యులర్ కూడా జారీ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా వీటి మీద ఈరోజు వార్డ్ అడ్మిన్ సెక్రటరీస్తో, రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, ఆర్ఓస్తో ట్రైనింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మార్గదర్శకాలని అమలు చేస్తూ ఆగస్టు ఒకటి నుండి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో టైటిల్ ట్రాన్స్ఫర్ జరుగుతుందో ఆటోమేటిక్గా అది మున్సిపల్ రికార్డ్స్లో కూడా టైటిల్ ట్రాన్స్ఫర్ జరగనుందని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు వరకు మనకి ఆటోమేటేషను అగ్రికల్చర్ ల్యాండ్లో జరుగుతుంది. అంటే ఒకరు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషను సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్లకుండానే పబ్లిక్ వన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత easy ease of doing services అని ఇప్పుడు వెంటనే వాళ్ళ పేరుతో అదే రోజున మేము మ్యుటేషన్ చేస్తున్నాము. అది అగ్రికల్చర్ ల్యాండ్కి వర్తిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం ఒకటో తేదీ ఆగస్ట్ నుంచి ఆటోమేటేషన్ అర్బన్ మున్సిపల్ కార్పొరేషన్లో స్టార్ట్ చేసింది. మొత్తం త్రూఅవుట్ స్టేటు పదిహేడు మున్సిపల్ కార్పొ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఇది స్టార్ట్ అవుతుంది. పబ్లిక్ అందరూ కూడా ఈ మీరు ఫీడ్ చేసే డేటాని ఒకసారి వెరిఫై చేసుకొని మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ని కూడా రిజిస్ట్రేషన్కి ముందే వాళ్ళకి అసెస్మెంట్ నెంబర్ అవన్నీ మున్సిపాలిటీలో ఉన్నాయా లేవా, లేకుంటే ఏమన్నా ఫాల్స్ అసెస్మెంట్ నెంబర్లు ఇస్తున్నారా లేదా కొనుక్కునే వాళ్ళు అన్నీ వెరిఫై చేసుకొని పీడీని వేసి రిజిస్ట్రేషన్కి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. మీరు కరెక్ట్ అసెస్మెంట్ నెంబర్ వేస్తేనే మీ పేరుతో మ్యూటేషన్ జరుగుతుంది. ప్లస్ మీరు మ్యూటేషన్ చేసు చేసుకునేటప్పుడు మ్యూటేషన్ ఫీజు కూడా at the time of రిజిస్ట్రేషనే మీరు పే చేయాల్సి వస్తుంది మున్సిపాలిటీ. ఆటోమేటిక్గా అసెస్మెంట్ నెంబర్తో ఉన్న ప్రాపర్టీని పర్చేజ్ చేస్తే ఆటో వెంటనే మీ మీ పేరుతోనే అసెస్మెంట్ నెంబర్ కూడా జనరేట్ అయిపోతుంది. మీరు మళ్ళీ మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీకు వెంటనే డాక్యుమెంట్ తోటే మీకు ప్రొసీడింగ్స్, ఆటోమేటేషన్ ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇది గమనించి అర్బన్ ప్రాపర్టీ ఎవరైతే ఆగస్టు ఫస్ట్ నుంచి పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళు కొంచెం జాగరూకతతో ఉండి ఇవన్నీ డేటా ఫీడ్ చేసుకోవటం మీ బాధ్యత. అది మొత్తం registration department, municipal administration department కూడా కంబైన్డ్ కోఆర్డినేషన్తో ఇది చేయటం జరుగుతుంది.